మీకు ఒకటి చెప్పన, వింతైన విషయం చెప్పన, దేవుడు మనకి కలలో కూడా ట్రైనింగ్లు ఇస్తుంటాడండి, కలలో కూడా కోచింగ్ ఇస్తాడండి. నేను అనుభవించి చెబుతున్నాను మీకు. కలలో కూడా దేవుడు మనకు ట్రైనింగ్ ఇస్తాడనే మాట వాడాను కదా. ఒకరోజు, అది రెండు వేల పదమూడు పద్నాలుగు ఆ టైం అండి. అది చిన్న మందిరం ఒక పాతిక సెంటర్లో అక్కడ ఉంది. ఆ రోజు రాత్రి మేము ఒక నలుగురు దేవుని మందిరంలో పనుకున్నాం. ఎప్పుడు ప్రార్థన చేసుకుంటా, వాక్యం చదువుకుంటా, నిద్ర వచ్చిందాకా వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని పనుకునే వాళ్ళం. ఇలా రోజులు గడుస్తున్నాయండి. ఒకరోజు నేను పనుకున్నాను, నాతో పాటు మరో నలుగురు పనుకున్నారు. సరిగ్గా అర్ధరాత్రి ఒక కల వచ్చిందండి. ఆ కలలో నేను పనుకొని చూస్తున్నా. చూస్తుంటే ఒక దురాత్మ, ఒక డెవిల్ మా పక్క గుండా పోతుంది. ఒక నల్లటి ఆకారం, ఒక మనిషి లాంటి ఆకారం, ఒక గాలి లాంటి తాకిడితో అలా ఊగుతూ మా పక్క గుండా వెళ్తుంది. నేను నిద్రలో ఉన్నాను, నాకు కల వస్తుంది, అలా కళ్ళు తెరిచాను, అది పక్కగా పోవటం నాకు కనపడింది. కనబడినప్పుడు మనసులో అనుకున్నాను, దీనికి ఎంత ధైర్యం, డైరెక్ట్గా దేవుని మందిరంలోనికి వచ్చిందే ఈ డెవిలో, సైతాన్ గడికి ఎంత ధైర్యం అని లెగిచి యేసు నామంలో నిన్ను గద్దిస్తున్నా పో అందాం అనుకున్నా.
గద్దిస్తున్నా హో హో అందాం అనుకున్నా.
ప్రేరణ వచ్చింది, మరొక ప్రేరణ కూడా వచ్చింది. అందరూ పనుకున్నారు, నువ్వు కూడా పనుకున్నావు. పొరపాటున లేచావనుకో పీక పట్టుకుని పీసికేసిద్ది, రేపొద్దున సమాధి కార్యక్రమే, నీకెందుకురా, కళ్ళు మూసుకోమనగా. ఒక్క క్షణం గుండె గుబేలు మంది. నిజమేగా, ఇల్లు పనుకున్నారు, చూసి చూడనట్టు కళ్ళు మూసుకుంటే దాని పని ఏదో చేసుకుని అది పోద్ది, నాకెందుకు వచ్చిన బాధ అని అట్లా కళ్ళు మూసుకున్నా. దేవుని ఆత్మ అంటున్నాడు, రేయ్ ఎందుకైనా సేవకు వచ్చింది, సైతానును చూసి పిరికి పందల్లాగా దాక్కోవడానికి సేవకు వచ్చింది, లే నేను నీకు ఇచ్చిన అధికారం ఉందిగా, ఆజ్ఞాపించు దాన్ని.
దాక్కోవడానికి సేవకు వచ్చింది. లే, ఇచ్చిన అధికారం ఉందిగా, ఆజ్ఞాపించు దాన్ని, ఆజ్ఞాపించు దాన్ని.
లేచిన వెంటనే పీక పట్టుకుంటుందేమో ప్రభువా, సరే చావో బ్రతుకో, ఉంటే ఉన్నాం ఊడితే ఊడాం, ఇలాంటి దెయ్యాలతోనే కదా మన బ్రతుకంతా ఇక ఫైటింగ్, బ్రతుకంతా దెయ్యాలతోనే కదా. ఇప్పుడు మౌనంగా ఉంటే ఎలా, ఉంటే ఉన్నాం పోతే పోయామని పనుకున్న అలా లేచా. లేచి పక్కకు తిరిగి ఏ అపవిత్రాత్మ అన్నానండి.
ఏ అపవిత్రాత్మ అపవిత్రాత్మ
ఒక్కసారి నా వైపు చూసింది, యేసు అన్న.
యేసు అన్న ఏ అనే మాట వచ్చిందో లేదో అమాంతన గుండెల మీదకి వచ్చి
ఏ అనే మాట వచ్చిందో లేదో అమాంతన గుండెల మీదకి వచ్చి కుతికి పట్టుకుందండి, పీక పట్టేసింది. ఇక నేను పనుకొని ఏ ఏ ఏ రెండో పదం రావట్లా.
ఏ ఏ రెండో పదం రావట్లేదు.
నా పక్కన వాళ్ళు లేచాడు, నిజంగానే లేచాడు. నేను కల్లో ఉన్నా, వాళ్ళు లేచి నిలబడ్డాడు. తర్వాత చెప్పాడు నాకు, వాళ్ళు లేచి కూర్చొని వామ్మో చేతపడేమన్నా చేస్తున్నట్టున్నాడు అర్ధరాత్రి, లేడు జంపు.
జంపు.
నాకేమో కుతికి పెట్టేసింది. నేనేమో ఆ పదం నా నోట్లో నుండి వస్తే ఇది చచ్చిపోద్ది, యాసిడ్ పడ్డట్టే ఇక్కడ లేకుండా పోద్దని. అది కూడా ఎలా వస్తుంది, ఆడు ఎందుకు భయపడ్డాడు అంటే వచ్చే స్వరం ఎలా ఉందో తెలుసా? అర్ధరాత్రి కటిక చీకటి, ఏ ఏ వామ్మో ఈరోజు నన్ను గాజేసేటట్టున్నాడు, దెయ్యం పెట్టినట్టుంది, జంపు. చూడండి, సరిగ్గా పది నిమిషాలు పెనుగులాడానండి. పది నిమిషాలు ఏ సందం అంటే రావట్లా. ఒక టైంలో ఏదైతే ఏదైందని కళ్ళు మూసుకొని యేసు రక్తమే జయమన్నా,
రక్తమే జయమన్న, రక్తమే జయమన్న.
చూస్తే లేదండి, అదే కొట్టు చూస్తే లేదండి, పత్తా లేకుండా వెళ్ళిపోయింది.
చూస్తే లేదండి, అదే కొట్టు. చూస్తే లేదండి, పత్తా లేకుండా వెళ్ళిపోయింది, పత్తా లేకుండా వెళ్ళిపోయింది.
మీకు కూడా ఉందా ఈ అనుభవం? లేచి పక్కన ఉండి ఒరే దుర్మార్గుడా, ఇంత అల్లాడుతున్నాను మిమ్మల్ని లేపడానికి, దెయ్యం వచ్చి నన్ను గొంతు పట్టుకుంది లెగవచ్చు గారా అంటే ఇటు పక్క వాళ్ళు అంటారు దెయ్యమా, అదేం లేదే, ఈ పక్కోళ్ళు లేడు, తర్వాత వస్తున్నాడు నేను లేచిన తర్వాత, వీళ్ళందరూ లేచిన తర్వాత సైలెంట్గా వచ్చాడు, బిక్కు బిక్కు మంట చూశాడు. ఏందిరా టెన్షన్గా ఉన్నావు? అరే ఇందాకేందిరా భూత మాంత్రికుడిలాగా ఏ అదే వచ్చిందిరా కల ఒకటి వచ్చిందిరా, ఇలా జరిగింది. తెల్లారి శాలేమన్న కలిస్తే చెప్పాను ఇట్లా వచ్చిందండి. రెండోసారి ఇలాంటి ఎదురైతే ఎలా చేయాలి, అసలు ఎందుకు వచ్చింది అంటే అన్న నాతో చెప్పాడు, మీరు సేవలో ఉన్నారు కదరా, నాకు కూడా దేవుడు ఇలాంటి దురాత్మల్ని పంపించి కలలోనే నేను ఫైటింగ్ చేసేటట్టు చేసి నాకు జయమిచ్చిన సందర్భాలు బోల్డ్ అన్న ఉన్నాయి, ఏం భయపడొద్దు, అలాంటివి ఏమైనా ఎదురైనప్పుడు ఒక ప్రాక్టీస్ లాగా తీసుకోండి, ఒక ప్రాక్టీస్ లాగా తీసుకొని గద్దించండి అని చెప్పాడు. ఇంకా కళల గురించి మాట్లాడుకుంటే అది బోల్డ్ అంత సబ్జెక్టు, దేవుని చిత్తం అయితే అచ్చం ఒకరోజు దాన్ని పెట్టుకొని మాట్లాడుకుందాం.